గట్టిగా అరవకు, పళ్ళు రాలిపోతాయి.
అంత ముదురా?
మామూలు ముదురు కాదురా, మహాముదురు. పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి, ఈ ఊళ్ళో పట్నం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల.
అమ్మ దొంగ!
అమ్మో అమ్మో, నా పెంకులు, నా పెంకులు బాబోయ్! అమ్మో అబ్బా!
ఏంట్రా కవ్వం, ఇప్పటిదాకా జేమ్స్ బాండ్ సినిమా చూసినట్టు అందంగా నోరు తెరుచుకుని చూసావు. పెంకు దెబ్బ తగిలితే ఆ మాత్రం తట్టుకోలేవా?
అబే, నేను ఎక్కడ చూశాను? నేను అసలు పైకే చూడలేదు, నేను అసలు పైకే చూడలేదమ్మా.
నువ్వేం చూసావో నాకు తెలుసు. పిచ్చి చూపులు చూస్తే ఆ పెంకు కాదు, నీ పెంకు పగులు.
వద్దు.
ఇదిగో నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు, లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు. Mind you.
అది
ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మనిషి కాలేదు. అయినా నీ వయసుకు ఆ పిల్ల కావాల్సి వచ్చిందా?
బాబు, వాడెవడో పొరుగు రోడంట.
పొరుగు రోడ్డు చేతిలో దెబ్బలు తిని రావడానికి సిగ్గుగా లేదట. ఈ ఊరి పెద్దగా ఈ రాఘవయ్య చరిత్రలో ఇలాంటి అవమానం ఎప్పుడు జరగలేదు. మళ్ళీ మీ ముఖాలు చూపించదు. పండి అవతలకి.
నాన్న, నువ్వు కన్నా ఈ కూతురుండగా మీకెలాంటి అవమానం జరగదు.
ఆగవే, నలుగురు రౌడీలు కొట్టి పడేసిన అతన్ని నువ్వేం చేయగలవే? పెద్ద మగరాయిలా బయలుదేరుతున్నావు.
అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను, ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న. ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే. ఎక్కడా వాడు? ఏ మిస్టర్, ఎవరు నువ్వు? ఏ హీరో, ఏంటా లుక్? మా ఊరొచ్చి మా వాళ్ళని కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు? చెప్పు, సమాధానం చెప్పు, చెప్తావా లేదా? రాఘవయ్య గారమ్మాయి పెద్ద మనిషి అయిందో? పాపా, ఓ పాపా, బయటికి రా. ఈ చిలక కావాలా?
ఆ కావాలి.
అయితే బయటికి రా.
అయితే బయటికి రా, బయటికి రా.
అది సరే కానీ నీ పేరేంటి?
తులసి.
అలాగా, ఆయన నీకేమవుతారు?
మా నాన్న.
నాన్న. మరి మీ అమ్మేది?
లేదు.
ఎక్కడికెళ్ళింది?
దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఎవరు చెప్పారు?
నాన్న చెప్పారు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా?
ఎందుకు రారు, వస్తారు. అసలు నన్ను పంపింది మీ అమ్మే.
మా అమ్మ?
అవును, పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది. నన్ను అమ్మా అనమని నీకు చెప్పమంది.
నిజమా?
నిజం.
అలాగైతే నాన్నతో చెప్పొస్తాను. నాన్న నాన్న నాన్న, అమ్మ వచ్చేసింది. అమ్మ దేవుడి దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది, రా చూపిస్తాను.
తులసి, వస్తా, టాటా.
తులసి, మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడేమో చూడమ్మా.
లేడు.
తులసి, వీళ్ళల్లో ఉన్నాడేమో చూడు.
లేడు.
అయ్యగారు
ఏంట్రా
అయ్యగారు అయ్యగారు, రాంబాబు గారు ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు.
నువ్వు బాగా చూసావా?
బాగా చూశానయ్యా, అనుమానమే లేదు. కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు. ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు.
ఏమడుగుతాడు? మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు. ప్రతి వాణ్ణి చూపించి వీడేనా అని అడుగుతాడు. వాడి పెళ్ళాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు. ఆ రోజే దాని గొంతు పిసికేసుంటే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది. సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ రాంబాబు గాడు నన్ను ఏవీ చెయ్యలేడు.
ఏమిట్రా ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా? మనూరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా?
అవునయ్యా, నా కళ్ళారా చూశానండయ్యా.
వాడు మళ్ళీ మన ఊళ్ళోకి ఎందుకు వచ్చినట్టు? చూడండి, ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి, వాడికి ఈ ఊళ్ళో తినడానికి తిండి, తాగడానికి నీళ్లే కాదు, పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు.
నాకు పది ఇడ్లీ పార్సిల్ ఇవ్వండి.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
రెండు కిలోలు బియ్యమే ఉండి.
మీకేమైనా సరుకులమ్మానని తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
మీకేమైనా సరుకులమ్మానని తెలిసి మీకేమైనా ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా. మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
తులసి, తులసి, ఏంటమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చెప్పమ్మా.
అమ్మ కావాలి.
ఏం కావాలమ్మా?
పాడు. పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా?
ఏంటది?
అన్నం
ఎవరు తెమ్మన్నారు?
అడిగితేనే కాని అమ్మైనా పెట్టదంటారు. నేను అమ్మను కాదుగా, అందుకే తెచ్చాను. రామ్మా,
అగో, నన్ను ఊరంతా వెలివేశారు తెలుసా?
ఈ లోకమంతా వెలివేసినా